బాబాయ్ నమస్తే బాబాయ్.
నమస్తే నాన్న, thank you నాన్న.
బాబాయ్ మీ పేరు? నేను అడుగుతాను.
నా పేరు బొమ్మకంటి రాటాలంటే సోమవారపాడు, దెందులూరు మండలం.
ఏ పని చేస్తారు?
నేనేదో వాచ్మెన్గా చేసుకుంటాను బాబు.
వాచ్మెన్గా చేసుకున్నాం.
వాచ్మెన్గా
బాబాయ్ ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన? సంవత్సరం పూర్తయింది, ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
సంవత్సరం ఉండకొందిగా బాగానే ఉంటుంది బాబు. ఎందుకంటే మా ప్రభాకర్ కూడా బాగానే చేస్తున్నారు. ఇప్పటికి మా సోమవారపాడులో ఇప్పుడు నాలుగు సార్లు వచ్చారు. ఏ నిమిత్తమైనా సరే నాలుగు సార్లు వచ్చాడు. మామూలుగా వారు ఇంటికి వెళ్తే కనీసం టిఫిన్ కానీ మామూలుగా భోజనం కానీ పెట్టుకొని పంపించడం.
అవును
ఏ పని చేసినా సరే ముందు మూడు నిమిషాల్లో అరే బాబు ఎంఆర్ఓ గారు కానీ ఈఆర్ఓ గారు కానీ ఎవరైనా సరే మొన్న మొన్న సోమవారపాటులో కూడా చాలామందిని కూడా వాన్ చేశాడు.
అవును
ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పంచాయతీ ఆఫీసర్లని అయ్యా నేను ఉన్నాను మీటింగ్లో, చక్కగా వాన్ చేశారు. బాగానే బాగానే చెప్పారు, బాగానే చేశారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే ఇక్కడ గిరిబాబు గారు మాకు మాకు సోమవారపాడులో గిరిబాబు గారు సింహం, ఇక్కడ దెందులూరు దెందులూరు నియోజకవర్గానికి టైగర్ గారు.
అవును టైగర్.
మాకు వీళ్ళిద్దరూ ఉన్న చెప్పు మాకు ప్రభుత్వం బాగానే ఉంది బాబు. ఇప్పుడు వరకు బాగానే శుభ్రంగా చేస్తారు. మాకు దగ్గరలో కావాలంటే మాకు చింతమనేని గారు, ప్రభాకర్ గారే.
బాబు ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన చూసి వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు.
సార్
ఏమైనా వ్యతిరేకత ఏమైనా వచ్చిందా?
వ్యతిరేకం అయితే ఇప్పుడు అయితే ఏం లేదు బాబు. మరి ముందు ముందు ఏం జరుగుద్దో మనం చెప్పలేము. ఇప్పుడు వరకు బాగానే నడుస్తుంది ప్రభుత్వం, శుభ్రంగా నడుస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. లోకేష్ బాబు గారు కూడా బాగానే చేస్తున్నాడు. అదేదో ఓపెన్ చేశాడు, ఆ ఓపెన్ కూడా చేస్తాడు. ఏదో ఏంటంటే మాకు అక్కడ అప్పులు చేశాడు జగన్ గారు, అప్పులు చేసాడు.
అవును
ఒకసారి వదిలేయాలంటే ఎట్ట వదిలాడు? ఇప్పుడు పిల్లోడు పుట్టిన కాడు పెద్దోడు అవడు కదా, ఏమండే పిల్లోడు పిల్లోడు పుట్టిన కాడు పెద్దోడు అవడు.
అంతేగా మరి, అంతేగా మరి దశల వారీగా అవుతాడు.
అవి అన్నీ పెట్టుకుంటే ఇప్పుడు అన్నీ అవన్నీ చర్చకి వస్తాం చంద్రబాబు గారు. మన అమరావతి కూడా వెళ్ళాం, మన ప్రభాకర్ గారు పెట్టాడు, భోజనాలు కూడా బాగా పెట్టాడు ఆయన, బాగా పెట్టాడు, శుభ్రంగా పెట్టాడు.
బాబెట్టాడా
బాగా ఆయనే వడ్డించాడు దగ్గరుండి. ఆయన ఆడ ఆడవారికి ఏంటి, మామూలుగా మగవారికి ఏంటి, కుర్రవాళ్ళకి ఏంటి, అందరికి కూడా ఆయనే వడ్డించి చక్కగా అనుకూలంగా పెట్టాడు. మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చాడు, లక్ష లక్ష ప్యాకెట్లు ఇచ్చాడు, డ్రింకులు ఇచ్చాడు, ఐస్ క్రీమ్ కూడా పెట్టాడు ఆయన. మంచి బాగా చూశాడు మరసలు.
బాబు ఇప్పుడు చూసుకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈసారి నేనే ముఖ్యమంత్రి, ఈ కూటమి ప్రభుత్వం అంతా పక్కెళ్ళిపోద్దని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఏమంటే ఎన్నో అనుకుంటారు, అవి అనుకునేవన్నీ మనం నిజంగా మన ప్రజల్లో ప్రజ ప్రజల్లో ఉండాలి.
అంతేగా మరి,
ఎందుకంటే ఇది మనకి అది మామూలుగా శుభ్రంగా మనకు కావాల్సింది లేబర్ని చూస్తారు, అన్నీ పోతారు, అన్నింటిలో అన్ని బాగా చూస్తారు. అదే ఏదో అనుకుంటారు, అనుకునేవన్నీ మన అవ్వవు. ఓయ్ ఏదో రెండు వేల పంతొమ్మిది అంటే ఆ రెండు వేల ఇరవై తొమ్మిది అంటే రాజావడు రెడ్డి అవడది, అది మనం చెప్పలేము.
అంతేగా మరి
అది ప్రజల నిర్ణయం. అది మనకి మనకి మట్టికి మా ప్రభాకర్ గారి మట్టికి మళ్ళీ ఖాయమేనండి. నేను ఉన్నమాట చెప్తున్నాగా, మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి మట్టి ఖాయమైంది ఆయన.
బాబు. ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, అవి ఆపేశారు. ఇప్పుడు రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుంటుందా, రేషన్ షాపులు ఉంటే బాగుంటుందా?
రాష్ట్ర వ్యాన్లు అంటే బాగుంటుంది అంటాయి కానీ అవి మామూలుగా అది వేస్ట్ పెట్టుబడి. ఇంతవరకు మామూలుగా పంచాయతీ ఆఫీసులో కానీ లేకపోతే ఇళ్ళ కాడ ఇస్తాం కానీ కొద్దిగా తె తెచ్చుకుంటే అలాగా చేసుకుంటే ఆయన కూడా ఇంకా ఇంకో రకంగా తీలా చంద్రబాబు గారు కొద్దిగా కాలు సాగితే కొంచెం సోమవారపోతులు అవ్వకుండా చేశాడు చేశాడు అంతేగాని ఇంకో రకంగా నా ఉద్దేశంలో మామూలుగా యాన్ తీసేస్తాం కానీ ఆ సుప్నత్వం కానీ ఇంకో రకంగా తీరైనా కొద్దిగా మామూలుగా ఏంటంటే ఇట్లాగా కొంత బాగుంటుంది, కొంత వెళ్తే బాగుంటుంది.
అవును అవును
ఏదో కొంతమంది అంటే ఆ యాన్లు తీసారు, అవి తీసారు, ఏదో గిట్టిన వాళ్ళు గిట్ల రకంగా మాడతారు.
అంతేగా మరి.
అవన్నీ మామూలే. ఏమంటే అవన్నీ పట్టి అవన్నీ పట్టించుకొని ప్రభుత్వం మటుకి ఇప్పుడు వరకు శుభ్రంగా ఉంది. అర్థమైందా? మాకు చింతమనేని ప్రభాకర్ గారు మటుకి నూటికి తొంభై పర్సెంట్ కూడా మళ్ళీ ఆయనే వస్తాడు మాకు. మా ఏరియాకి, మా దెందులూరు ఏరియాకి మట్టుకి నూటికి తొంభై పర్సెంట్ మళ్ళీ ఆయనే వస్తాడు మాకు.
ఓకే
అది
బాబు ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని ఉంది.
ఆయన దగ్గర ఆయన దగ్గర కూడా మిల్లు బాబు గారు కూడా బాగా సహకరిస్తాడు.
అమరావతి రాజధాని ఉంది కదా మనకి, ఈసారి రాజధాని పూర్తవుద్దా?
రాజధాని పూర్తి అవ్వాలి. పూర్తి అయితే ఇంకా బిల్లు పెట్టి బాగా పెరిగింది చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి, మాలా మా కూటమి ప్రభుత్వానికి కూడా బాగా అనుకూలంగా ఇంకా బాగా పెరిగిద్ది. అది పూర్తి అవ్వాలి, అది పూర్తి అవ్వాలి. ఇక్కడ పోలవరం కూడా పూర్తి అవ్వాలి.
మరి ఇప్పుడు అవును
పోలవరం పూర్తి ఇంకా తిరగలేదు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనదే ప్రభుత్వం. నేను చెప్తున్నాగా మన మన టీడీపీ ప్రభుత్వమే రెండు వేల ఇరవై తొమ్మిది ఇటు పోలవరం, అటు రాజధాని అమరావతి పూర్తి అయింది అనుకో, రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే, ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే ప్రభుత్వం.
మరి జగన్మోహన్ రెడ్డి అమరావతి అనవసరం, దానివల్ల ఉపయోగం లేదని మాట్లాడుతున్నాడు.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి మూడు మూడు పెడతాన్నాడు. ఎక్కడ వైజాగ్ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకోటి ఎక్కడే చెప్పాడు, కర్నూలు ఒకటి.
కర్నూలు
ఏమంటే ఏం పెట్టలేనివాడు ఏం పెట్టలేనివాడు దేనికి ఉపయోగం ఏంటి? ఇప్పుడు మామూలుగా ఏదో ఏదో శాస్త్రం ఉంటుంది, అవన్నీ చేయలేనప్పుడు ఎందుకు ఒక ప్రభుత్వం ఒక రాజధాని చాలు.
అంతేగా మరి. అవును.
ఈ రాజధాని చేసి మన పోలవరం పూర్తి చేస్తే మన ఈ మొత్తం మన మన ఆంధ్ర మొత్తం మన మనదంతా మన రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది ఈ రెండు
అదే ఇప్పుడు చంద్రబాబు గారు అమరావతి పూర్తవుతుంది నమ్మకం ఉందా?
పూర్తయితే నమ్మకం ఉంది. మనం మేము వెళ్ళి చూసేపటికి అలాగా నమ్మకం ఉంది. మోడీ గారు కూడా బాగా కృషి మీద ఉన్నారు, చేస్తే చేసే పట్టుదల కూడా ఉంది ఆయనకి.
అలా పోలవరం విషయంలో
పోలవరం కూడా బాగుంది. పోలవరం కూడా చంద్రబాబు గారు పూర్తి అవ్వకపోతే ఇంక పూర్తి అవ్వదు.
అవును.
ఈ ప్రభుత్వంలో అవ్వకపోతే ఈ ప్రభుత్వం కానీ ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన వస్తే గట అది పూర్తయింది కంపల్సరిగా, లేకపోతే అది పూర్తి అవ్వదు.
Okay, thank you sir. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఈ సంవత్సర పరిపాలన ఉద్దేశించి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాలు మన కళ్ళ కట్టినట్టు కనబడతా ఉన్నాయి.
ఎస్,
కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అలాగే జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ప్రెస్ మీట్లు కనుక చూసుకున్నా ఆయన మాట్లాడేది ఒకటే మాట, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుండేది, పథకాలు ఈ పాటికి ఏర్లై పారేవని చెప్పి మాట్లాడుతున్నాడు సార్. దీన్ని బట్టి మీ అభిప్రాయం సార్?
ఇది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వైసీపీ వాళ్ళు కానివ్వండి, వారు మాట్లాడటానికి ఏ విధమైనటువంటి అర్హత లేదు వారికి. వారి రాష్ట్రాన్ని దరిదాపుగా ఇరవై సంవత్సరాలు వెనకనెట్టేశారు రాష్ట్ర అభివృద్ధిలో కానివ్వండి, సంక్షేమ విషయంలో. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తనకున్నటువంటి కేసుల విషయం కానివ్వండి, తనకున్నటువంటి ఏదైతే తన చుట్టూ ఉన్న సపరివారం చేసేటువంటి అక్రమాలు ఇప్పటికే వాళ్ళు కోర్టుల చుట్టూ ఈవేళ చట్టం ముందు దోషులుగా నిలబడారు. వాళ్ళు దాని అంతటినీ కూడా డైవర్ట్ చేయడానికి, పక్కదారి పట్టించడానికి ప్రజల్ని ఈ విధమైనటువంటి కామెంట్లు చేస్తున్నారు తప్ప వారు మాట్లాడే మాటకి ఎటువంటి విలువ లేదనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలందరూ కూడా ఈవేళ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వారు ఆమోదిస్తున్నారనే దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కూడా వేశ్యలు అని చెప్పి అనిపించాడు సాక్షి మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మైండ్లో ఏది ఉంటుందో అది సాక్షి మీడియా ద్వారా బయటకు వస్తుంది అనేది వాస్తవం, ప్రజలు ఎదిగిన సత్యం కూడా ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళల్ని వేశ్యలుగా ఎందుకు అనిపించాడనే విషయం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్యలో కుంపట్లు పెట్టేశాడు, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టేశాడు, అది అయిపోయింది. ఇప్పుడు ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్లాన్ ఇది. జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలను కించపరుస్తే క్షణిక ఆవేశంలో ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి మతాన్ని తిడితే, మతాన్ని దూషిస్తే దాన్ని మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ప్లాన్ వేసిన జగన్మోహన్ రెడ్డి ఇది అనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించండి. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉంటాయో ఒకసారి ప్రజలందరూ కూడా గుర్తించండి, గమనించండి, ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడల్లా ఎంత నీచ స్థాయికి దిగజారిపోతాడు రాజకీయాలు చేయడానికి అనే విషయాలు మనందరికీ తెలిసిన విషయమే. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లలో కూడా మహిళలు ఉన్నారు. అంటే రాష్ట్రంలో ఉన్న మహిళల్ని వేశ్యలుగా ముద్రేసే ప్రయత్నం చేస్తే రాష్ట్ర పరువు తీయటమే కాకుండా, రాష్ట్రంలో ఉన్న మహిళల్ని కించపరచడమే కాకుండా, రాష్ట్రంలో ఉన్న మహిళలను అలా తిడితే కనుక ఎక్కడైనా రిటాలియేషన్ వచ్చి ఇతర ఇతర గొడవలకి దారితీస్తుంది, తద్వారా లాజిక్ లబ్ధి పొందే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన స్కెచ్ ఇది అనే విషయం ప్రజలందరూ గుర్తించండి. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు క్షణికావేశంతో ఎక్కడ కూడా ఒక మాట అనకుండా జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియాని బ్యాన్ చేయించే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉద్యమం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్రమంగా సంపాదించిన డబ్బులతో సాక్షి మీడియా పెట్టాడు. ఈ సాక్షి మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడించి రాష్ట్ర ప్రజల మీద విషం కక్కే ప్రయత్నం చేస్తాడు, రాష్ట్ర ప్రజలకు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కనపడితే అక్కడ చెప్పులు తీసుకొని కొట్టాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఒక రాష్ట్రంలో మహిళలను అంత నీచంగా కించపరిచే ప్రయత్నం చేస్తే ఎందుకు వదిలేయాలి?
ఇది ఈరోజు వేశ్యలతో పోల్చే ప్రయత్నం చేశాడు. రేపు ఇంకేదన్నా పోల్చే ప్రయత్నం కూడా చేస్తారు వీళ్ళు. ఉన్మాదులు, ఉగ్రవాదులు, ఎదవలు, సన్నాసులు వీళ్ళు. వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారని కూడా ఇంకొంచెం కూడా ఇంకిత జ్ఞానం లేదు. అసలు వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి గౌరవిస్తారా అని అంటానికి షర్మిలమ్మని ఏ రకంగా బూతులు తిట్టారో మనం చూసాము. అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి కూతురు ఏ రకంగా బూతులు తిట్టారో మనం చూసాము. కన్న తల్లిని ఎంత నీచాతి నీచంగా కోర్టుకి పీడ్చారో మనం చూసాము. వీళ్ళు మహిళలకు ఎలా గౌరవిస్తారో మనం అనుకుంటాము. సో జగన్మోహన్ రెడ్డికి, సాక్షి టీవీకి సరైన సమాధానము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉద్యమం రూపంలో రావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.